ఆందోల్ నియోజకవర్గం ఆందోల్ నూతన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా చేయడం జరిగింది. వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ముఖ్య ఉద్దేశం ఒక సమిష్టి సంస్థ, తరచుగా ట్రేడ్ యూనియన్. ఇది జర్నలిస్టుల ప్రయోజనాలను సూచిస్తుంది. ఎందుకనగా ఈ యొక్క యూనియన్ నామకరణం చేయడం జరిగింది. ఈరోజు బుధవారం జోగినాథ్ స్వామి ఆలయ ఆవరణలో ఈ నూతన కమిటీ నియమించడం జరిగింది. ఈ కమిటీలో అధ్యక్షులు అజ్జిగల నరసింహులు, నర్సన్న ముచ్చట్లు, ఉపాధ్యక్షులు జల్లా బాగయ్య, సిరి న్యూస్, ప్రధాన కార్యదర్శి అంబూచియా, రిపబ్లిక్ న్యూస్, కోశాధికారి జోగల్య రాజు, పిడికిలి పత్రిక, సలహాదారు పవన్ సింగ్, సంగమేశ్వర్ అర్జున్, కమిటీ సభ్యులు ఎండి ముక్సుద్, సత్యం, నరసింహులు, నాగరాజ్, నగేష్, రాజు, మహేష్, సుకుమార్, పోచయ్య. కమిటీ ఆధ్వర్యంలో వీరందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
విద్యా ఉద్యోగ వ్యాపార సపరివారం జోగిపేట వాస స్వయంభు జోడు లింగాల రూపం జోగినాథ స్వామి మహాసంకల్ప పూజాయం కరిష్యే. మహాజోగినాథ స్వామి కటాక్షేణ ఫలసిద్ధిరస్తు. వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ సందర్భేన ఇది మహాసంకల్ప పూజాయాం కరిష్యే. నమస్కరోమి. శివార్పణమస్తు. శత సంవత్సరం దీర్ఘమాయు జోగినాథ స్వామి కటా. బోలో జోగినాథ స్వామి की జై. శ్రీ జోగినాథ స్వామి కటాక్షేణ ఫలసిద్ధిరస్తు. పాదోదక పావనం శుభం శత సంవత్సరం దీర్ఘమాయో శివార్పణమస్తు. మహాజోగినాథ స్వామి కటాక్షేణ ఇది మా జోగినాథ స్వామి పాదోదక పావన శుభం అక్షరదోదకం ఇదం పంచగంగాపగీతాయంతు పూజాయాం పాదోదక పావన. ఖచ్చితంగా అయితే అందరు కష్టపడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు మీ దాంట్లో.
అంత కష్టపడ్డాం కాబట్టే ఈరోజు ఇది చేసుకోవడం జరిగింది పంతులు.
అంతే,
అందుకే స్వామివారి కృప కావాలని, ఆయన ఆశీర్వాదం కావాలని మేము రావడం జరిగింది.
ఖచ్చితంగా ఉంటుంది స్వామి, ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది స్వామివారి జోగిపేట వాస స్వయం జోడులింగాల ఆశీర్వాదం, జోగినాథ స్వామి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. తదాస్తు. శివార్పణం.
ఈరోజు జోగిపేట పట్టణంలోని నూతన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఏకగ్రీవంగా నాకు అధ్యక్షుడు అవకాశం కల్పించిన జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు జోగిపేట పట్టణంలోని జోనేస్వామి ఆలయం సన్నిధిలోనే పీడిఎఫ్, యూట్యూబ్, సోషల్ మీడియాలో సంబంధించి జర్నలిస్టుల మిత్రులందరూ కలిసి నిర్ణయం తీసుకొని వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ పెట్టాలనే ఒక లక్ష్యంతో కంకణ బాదులై స్వామివారి కృపతో ఈరోజు మనము ఇక్కడ ఆలయ సన్నిధిలోని నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ నూతన కమిటీ లక్ష్యం ఒకటే, ప్రజలకు పత ప్రభుత్వ పథకాలు కావచ్చు, ప్రజా సేవా కార్యక్రమాలు కావచ్చు, సేవా కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్లాలనే ఒక లక్ష్యంతోనే యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యూనియన్ ద్వారా ఇక్కడ ఉన్న రిపోర్టర్లు అందరం కలిసి మేమంతా ప్రజలకు సమాచారాన్ని తెలియజేయడానికి ఈ కమిటీ ద్వారా ఈరోజు మనం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఏకగ్రీవంగా నూతన కమిటీ నాకు అవకాశం కల్పించిన, అధ్యక్షునిగా నాకు అవకాశం కల్పించిన మరియు మా కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ప్రతి వార్తా రూపంలోని ప్రజలకు తీసుకెళ్ళాలి, ప్రజలను చైతన్యవంతం చేయాలి, ప్రజల సమస్యలు ఎటువంటి సమస్యలున్నా పరిష్కరించడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలి, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి వంతు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో పీడిఎఫ్, యూట్యూబ్ ఈ చా ముందు ప్రజలకు రావడం, అదేవిధంగా ఎప్పుడు క్షణాల్లోనే వార్త అందిస్తుందంటే యూట్యూబ్, పీడిఎఫ్. కాబట్టి ఈ ప్రజలు కూడా చాలా మాకు గౌరవిస్తారు. కాబట్టి ప్రజల సహకారంతో మరియు మేము ముందుకెళ్ళాలనుకుంటున్నాం. కాబట్టి ఈ కమిటీ కూడా అందరం కలిసి మేము ఈ విధంగా ఇక్కడ చర్చించుకోవడం జరిగింది ఆలయ సన్నిధిలోని. కాబట్టి రేపటి నుంచి కూడా మా యూనియన్ సభ్యులతో కూడా మేము చర్చించి ఇంకా ముందుకెళ్ళాలని అనుకుంటున్నాం. కాబట్టి మీ అందరి కోఆపరేషన్, ప్రజల కోఆపరేషన్ మరియు ప్రజాప్రతినిధుల కోఆపరేషన్, అధికారుల కోఆపరేషన్ ప్రతి ఒక్కరిది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యూనియన్ మా మా యూనియన్ తరపున జర్నలిస్ట్ వర్కింగ్ జర్నలిస్ట్ union తరపున ప్రతి ఒక్కరికి, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
యూనియన్ పేరు వర్కింగ్ journalist.